నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రత్యేకమైన రోజులలో, పండుగ సమయాలలో అందరూ గుడికి వెళ్తూ ఉంటారు. కొంతమంది ప్రతి వారము, మరికొంతమంది ప్రతిరోజు గుడికి వెళ్తూ ఉంటారు. గుడిలోనికి వెళ్ళినప్పుడు దేవుని ముందు నిల్చుని రెండు చేతులను జోడించి కళ్ళు తెరిచి ప్రశాంతమైన మనస్సుతో దేవుని దర్శనం చేసుకుని, దర్శనం అయ్యి GUDI బయటకు వచ్చాక GUDI మండపంలో కూర్చుని కళ్ళు మూసుకొని అప్పుడు మళ్ళీ భగవంతుని రూపాన్ని గుర్తుకు తెచ్చుకుంటారు. ఇదంతా అందరూ చేస్తూ ఉంటారు. కానీ మన పూర్వీకులు గుడికి వెళ్ళినప్పుడు దర్శనమయ్యాక GUDI నుండి బయటకు వచ్చే ముందు కొంతసేపు GUDI మండపంలో కానీ ప్రాకారం లోపల కానీ కొంతసేపు కూర్చొని ఒక చిన్న ప్రార్థన చేసేవారు. అది ఏమిటంటే, అనాయాసేన మరణం వినాధైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం. దీని అర్థం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అనాయాసేన మరణం అంటే నాకు నొప్పి కానీ బాధ కానీ లేని మరణాన్ని ప్రసాదించు. వినాధైన్యేన జీవనం అంటే నాకు ఎవరి మీద ఆధారపడకుండా, నేను జీవితంలో ఎవరి ముందు తలవంచకుండా, ఎవరిని నొప్పించకుండా, నేను ఎవరి వద్ద చులకన కాకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు. దేహాంతే తవ సాన్నిధ్యం అంటే మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు. దేహిమే పరమేశ్వర అంటే ఓ పరమేశ్వర, నాకు ఈ మూడు వరములను ప్రసాదించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. మొదటిది, అనుక్షణం నీ ప్రార్థనలోనే గడిపే విధముగా అనుగ్రహించు. నీ ప్రార్థనతో నన్ను ఉత్తమమైన మార్గంలోకి తీసుకువెళ్ళు. రెండవది, ఎప్పుడూ కూడా నేను నిన్ను నాకు కానీ నా బిడ్డలకు కానీ సంపదలు కానీ పేరు ప్రఖ్యాతులు కానీ ఇవ్వమని అడగను. కానీ నాకు నీవు ఉత్తమమైన నీ సాన్నిధ్యాన్ని అనుగ్రహించు. మూడవది, నాకు ఎప్పుడూ కూడా నీవు సదా అండగా ఉండి నన్ను ఉత్తమమైన మార్గంలో నడిపించు. ఇలా మీరు ఎప్పుడు గుడికి వెళ్ళినా ఇప్పుడు చెప్పిన విషయాలు గుర్తుంచుకొని ప్రవర్తిస్తే మనకు ఏమి కావాలో అవి అన్నీ కూడా మనం అడగకుండానే ఆ భగవంతుడే ప్రసాదిస్తాడు. మరవకండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.